బిజెపికి వ్యతిరేకంగా, మోదీకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా వారిపై అక్రమ కేసులు పెట్టి సిబిఐ, ఈడీ ద్వారా దాడులు కేంద్ర ప్రభుత్వం జరిపిస్తుంది అని సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి అన్నారు. శనివారం యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మిర్యాలగూడ మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి మాట్లాడుతూ, ఈసారి జరగబోయే పార్లమెంటు ఎన్నికలు దేశ భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలని అన్నారు. 60 సంవత్సరాలలో పాలించిన వాళ్ళు 55 లక్షల కోట్ల అప్పు చేస్తే, మోడీ వచ్చి 10 సంవత్సరాలలో 1 కోటి 55 లక్షల కోట్ల అప్పులు చేశారని తెలిపారు. బిజెపికి వ్యతిరేకంగా, మోడీకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా వారిపై తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నారు. బీజేపీ కండువా కప్పుకుంటే అన్ని కేసులు మాఫీ అవుతున్నాయని అన్నారు. మరోసారి అధికారంలోకి రావడానికి అయోధ్యలో రాముని పేరుతోటి బాలరాముణ్ణి వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు అని అన్నారు. సిపిఎం పోటీ చేసే స్థానాలు తప్ప మిగతా స్థానాల్లో వామపక్ష పార్టీలకు మద్దతిస్తున్నాం. పార్లమెంటులో ప్రజల సమస్యలను పరిష్కరించడానికి, ప్రజా సమస్యలపై గలమెత్తడానికి సిపిఎం అభ్యర్థిని గెలిపించాలని కోరారు.
గతంలో ఎన్నో ఎన్నికలను చూసాం. మన దేశానికి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు 5 సంవత్సరాలకు ఒకసారి కొన్ని ఎన్నికలు కూడా మధ్యలో రావటం ఎన్ని చూసాం. కానీ ఈసారి జరగబోయేటువంటి ఎన్నికలు దేశ భవిష్యత్తు, ప్రజలందరి భవిష్యత్తుకు సంబంధించినటువంటి మరీ ఎక్కువ బాధ్యత కలిగినటువంటి ఎన్నికలు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు 10 సంవత్సరాల కాలం నుండి మోడీ కేంద్రంలో అధికారం నుండి ప్రధానమంత్రిగా ఉండి బీజేపీ ప్రభుత్వం బరి తెగించి ఈ దేశాన్ని అన్ని రంగాల్లో కూడా నష్టపరిచేటువంటి పద్ధతుల్లో, దేశాన్ని మొత్తం కూడా పతనం చేసేటువంటి పద్ధతుల్లో అన్ని వ్యవస్థల్ని ధ్వంసం చేసి ప్రజల సంపదను మొత్తం కూడా కొల్లగొట్టి కొద్దిమంది బడా కార్పొరేట్ శక్తులకి ఒప్పజెప్పేటువంటి విధానాలు అనుసరించడం అనేది జరిగింది. ఆయన ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలకి ఆయన అనుసరించినటువంటి విధానాలకి ఏమాత్రం కూడా సంబంధం లేదు. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏంటి? నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పాడు. కల్పించకపోగా నిరుద్యోగాన్ని పెంచడం జరిగింది. ఉన్న పరిశ్రమలు మూతపడ్డాయి. ధరల్ని తగ్గిస్తానని చెప్పారు. ధరల్ని తగ్గించకపోగా ధరల మీద ధరలు లేకుండా పెట్రోలు,
జిఎస్టీ తీసుకొచ్చి పెద్ద ఎత్తున పన్నులేసి లక్షల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేయటం అనేది జరిగింది. అట్లాగనే అప్పుల మీద అప్పులు 60 సంవత్సరాల కాలంలో ఎంతమంది ప్రధానమంత్రులు ఉన్నా, ఎన్ని ప్రభుత్వాలు ఉన్నా చేయనన్ని అప్పులు 55 లక్షల కోట్లు 65 సంవత్సరాల కాలంలో పరిపాలన చేసిన వాళ్ళు చేస్తే, ఈయన గారు వచ్చిన తర్వాత కోటి అంటే 1,55,00,000 55 లక్షలకు అప్పు చేరుకోవడం అనేది జరిగింది. ఎన్ని రేట్లు అప్పు తీసుకొచ్చాడో మనం చూస్తూ ఉన్నాం. మరొక వైపు ఏంటంటే ప్రజల కష్టార్జితంగా ఎంతో కష్టపడి పోగు చేసినటువంటి పబ్లిక్ సెక్టర్, ప్రభుత్వ రంగ సంస్థలని, వివిధ రంగాలని, కంపెనీలని హోల్సేల్గా ఇవాళ కార్పొరేట్ శక్తులకి కట్టబెట్టడం అనేది జరుగుతూ ఉంది. అందుకనే అన్ని వైపుల నుంచి దేశ సంపదను మొత్తం కూడా మరి దోచి ఇవాళ వేళ్ల మీద లెక్క పెట్టేటువంటి కొద్ది మందిని బాగు చేయడానికి, వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ పెట్టుబడులు, వాళ్ళ ఆదాయం పెరగడానికి ఉపయోగపడటం అనేది జరిగింది. రెండో వైపు ఏంటి, ప్రజల యొక్క ఆలోచనల్ని మరొక వైపు మళ్లించడం కొరకు మత విద్వేషాలు రెచ్చగొట్టి దేవుళ్ళ సెంటిమెంట్ ఉపయోగించి ప్రజల మధ్య ఐక్యత లేకుండా ఎక్కడికక్కడ తగాదా పెట్టడం అనేది మనం చూసాం. ఇప్పుడు మణిపూర్లో ఏం జరుగుతుందో మనం చూస్తూ ఉన్నాం. అనేక రాష్ట్రాల్లో మత విద్వేషాలు రెచ్చగొట్టి ఏ రకంగా ప్రాణ నష్టం జరిగిందో, ఆస్తి నష్టాలు జరుగుతున్నాయి మనం చూస్తూ ఉన్నాం. అట్లాగనే బీజేపీకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా, మోడీని ఎవరు విమర్శించినా కూడా వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి తర్వాత వాళ్ళని జైల్లో పంపించడం, వాళ్ళని వేధించటం, వాళ్ళు లొంగిపోయి వాళ్ళ కండువా, బీజేపీ కండువా కప్పుకుంటే అన్ని మాఫీ, లేకపోతే వాళ్ళ మీద దాడులు చేసి కేసులు పెట్టడము, చంపేయటము, జైల్లో పంపటము జరుగుతూ ఉంది. అట్లాగనే గవర్నర్లని ఉపయోగించి బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి అనేక రాష్ట్రాలు, కేరళ కానీ, తమిళనాడు, తర్వాత ఢిల్లీ కానీ, పంజాబ్ కానీ, బెంగాల్ కానీ, తెలంగాణ కానీ, ఇట్లా బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ కార్యక్రమాలు నడవకుండా గవర్నర్లను ఉపయోగించి అడుగడుగున ఆటంకపరిచేటువంటి కార్యక్రమాలు చేపట్టడం అనేది జరుగుతుంది. అట్లాగనే తమ చేతిలో ఉన్నటువంటి నిఘా సంస్థల్ని, తర్వాత ఏంటంటే IT దాడులు కానీ, సిబిఐని ఉపయోగించి వాళ్ళని ఉసిగొల్పి వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళ మీద కేసులు పెట్టించి లొంగిపోతే కండువ కప్పుకొని చేర్చుకోవటం, లేకపోతే వాళ్ళ మీద కేసులు పెట్టి పంపడం అనేది జరుగుతూ ఉంది. బీజేపీ కండువ కప్పుకుంటే అన్ని మాఫీ, ఎంత అవినీతిపరుడైనా, ఎన్ని తప్పులు చేసినా, తర్వాత ఎన్ని అరాచకాలు చేసినా అన్ని మాఫీ. బీజేపీకి వ్యతిరేకంగా ఉంటే మాత్రం ఎంత నీతిమంతులైనా కూడా అవినీతి పరులుగా, దేశ ద్రోహులుగా ముద్ర వేసి ఇవాళ ఈ 10 సంవత్సరాల కాలం నుంచి పరిపాలన దుర్మార్గమైనటువంటి పరిపాలన సాగించడం అనేది జరిగింది. మూడోసారి మళ్ళీ అధికారంలోకి రావడానికి ప్రజల్ని అనేక రకాల భ్రమలకు గురి చేస్తూ ఉన్నారు. తర్వాత ఏంటంటే అయోధ్యలో రాముని పేరుతోటి బాలరాముని తర్వాత ప్రాణ ప్రతిష్ఠ చేయించామనే పేరుతోటి, అట్లాగనే ఏంటంటే మత విద్వేషాలు రెచ్చగొట్టి అనేక రకాల వాగ్దానాలు చేసి మూడోసారి మళ్ళీ అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో 17 పార్లమెంటు నియోజకవర్గాలు ఉంటే ఇక్కడ ఒక స్థానం భువనగిరి నుంచి సిపిఎం పార్టీ పోటీ చేయాలని చెప్పి నిర్ణయించి ఇప్పటికే ప్రకటించాం. అభ్యర్థి కూడా ప్రచారంలో ఉన్నాడు. తర్వాత మా కార్యకర్తలు కూడా ఎక్కడికక్కడ గ్రామ స్థాయి వరకు సమావేశాలు జరిపి ఎన్నికల క్యాంపెయిన్లో వాళ్ళు చాలా ముందుండి పనిచేయడం అనేది జరుగుతూ ఉన్నది. అందుకనే భువనగిరి నియోజకవర్గం వరకు ప్రత్యేకంగా అవతల పార్టీల వాళ్ళు ఎవరున్నా కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ ఈ మూడింటిని ఓడించాలి.